హాయ్ అండి, ఇవాళ వచ్చేసి పదిహేను నిమిషాల్లో తయారు చేసుకునే ఈజీ snacks recipe ని చూపించబోతున్నాను. ఈ snacks ని పదిహేను నిమిషాల్లో అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. క్రిస్పీగా, టేస్టీగా, కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు దాకా మైదా పిండి వేసుకోవాలి. అలాగే చిన్న కప్పుతో ఒక హాఫ్ కప్పు దాకా బియ్యం పిండి వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా వామును వేసుకోవాలి. వాముని అరచేతిలో వేసుకొని ఒకసారి బాగా ఈ విధంగా నలిపి వేసుకున్నట్లయితే పిండిలో బాగా మిక్స్ అయిపోతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. తర్వాత అందులోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని కలుపుకునేటప్పుడు మనం చపాతీ పిండికి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల వరకు పక్కన ఉంచుకోవాలి. ఈ విధంగా పిండిని నానబెట్టుకున్నట్లయితే మెత్తగా నానిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని పిండిని మరొకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దల్లాగా సపరేట్ చేసుకోవాలి. ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకోవాలి. ఒకవేళ మీకు మైదా పిండి ఇష్టం లేకపోతే గోధుమ పిండితో అయినా కూడా తయారు చేసుకోవచ్చు. బియ్యం పిండి వేసుకొని పిండి ముద్దలన్నిటిని ఈ విధంగా బాల్స్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పొడి పిండిని వేసుకొని దానిపైన పిండి ముద్దను పెట్టి చపాతీలు ఏ విధంగా అయితే తయారు చేసుకుంటామో ఆ విధంగా ఒత్తుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ విధంగా మీడియం సైజులో ఒత్తుకోవాలి. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీ దగ్గర కట్లర్ ఉన్నట్లయితే కట్లర్తో చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. కత్తికైతే అక్కడక్కడ పీసెస్ అతుక్కుంటూ ఉంటాయి. ఈ విధంగా మీకు ఇష్టమైన షేప్లో పీసెస్ని కట్ చేసుకోవాలి. స్లోగా ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా చపాతీలాగా ఒత్తుకొని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. వీటన్నిటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడు అందులో ఒక్కొక్కటిగా వేసుకొని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని తర్వాత కొంచెం హై ఫ్లేమ్లో పెంచుకున్నట్లయితే కలర్ వచ్చేస్తాయి. బాగా క్రిస్పీగా రావాలంటే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకున్నట్లయితే బాగా క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకోవాలి.
అలాగే మిగిలిన పీసెస్ అన్నిటిని కూడా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇవి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు, చాలా తొందరగా అయిపోతాయి. తీసేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అలాగే మిగిలిన వాటిని అన్నిటినీ కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అంతేనండి, ఇలా తయారు చేసి పెట్టుకున్నట్లయితే ఫిఫ్టీన్ డేస్ దాకా నిల్వ ఉంచుకోవచ్చు. చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. పిల్లలకు snacks డబ్బాలో వేసి ఇవ్వడానికి కానీ ఈవినింగ్ snacks లో తినడానికి కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తాయి. Thank you for watching.